శంభాజీ మహారాజ్ కే, శంభాజీ మహారాజ్ కే. దేశం కోసం వీరుడిలా పోరాడి ప్రాణాలు అర్పించి దక్షిణ భారతదేశాన్ని కాపాడిన శంభాజీ మహారాజ్ కే. మొఘలుల అఘాయిత్యాల నుండి దేశాన్ని కాపాడిన శంభాజీ మహారాజ్ కే. జై శంభాజీ, జై శివాజీ, జై శంభాజీ. దేశభక్తుల ఐక్యత, భారతీయుల ఐక్యత, దేశభక్తుల ఐక్యత. శంభాజీ మహారాజ్ కే, శంభాజీ మహారాజ్ కే.
పదహారు వందల ఎనభై తొమ్మిదిలో భారతదేశ చరిత్రలో అత్యంత దుర్దినం. ఔరంగజేబు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి పెద్ద కుమారుడైన శ్రీ సంభాజీ మహారాజ్ని ప్రత్యక్షంగా ఎదుర్కోలేక కుట్రతోటి బందీగా పట్టుకొని నలభై రోజుల పాటు తన ధర్మం మార్చుకోమని చెప్పి చెప్పి చిత్రహింసలు పెట్టి కనుగుడ్లు పెరికివేసి, కళ్ళు పొడిపించి, చర్మం ఒలిపించి, గోళ్లు పీకించినా కానీ తన ధర్మం మార్చుకోకుండా తన యొక్క మరణంతో తన యొక్క మరణంతో తన యొక్క బలిదానంతో ఆ రోజునటువంటి భేదాభిప్రాయాన్ని పక్కన పెట్టి మరాఠా సామ్రాజ్యం తర్వాత దక్షిణ భారతదేశంలో రాజులందరూ ఐక్యమై మొఘల్ సామ్రాజ్యం పతనానికి తాను బలిదానమయ్యి తాను మరణించి భారతదేశాన్ని బతికించినటువంటి ఓ గొప్ప మహావీరుడు శ్రీ ఛత్రపతి సంభాజీ. అలాగే దరిదాపు భారతదేశం ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని అన్ని భూభాగాల కన్నా వేదభూమి ఈ భారతదేశం. రెండు వేల సంవత్సరాలకు పూర్వం నుంచి భారతదేశం మీద అనేక రకమైనటువంటి పరాయి దేశాలు, అలెగ్జాండర్ మొదలు పెడితే రెండు వేల సంవత్సరాలకు పూర్వం అలెగ్జాండర్ దాడి చేశాడు మన మీద. అలెగ్జాండర్ని కనీసం సింధు నది దాటకుండా ఆ రోజున పురుషోత్తమం అడ్డుకుంటే ప్రపంచ విజేత అని చెప్పి అలెగ్జాండర్ పిరికి వాళ్ళ వెనక్కి పారిపోవాల్సి వచ్చింది. ఆ రోజు మొదలు పెడితే మహమ్మదీలు కానీ లేకపోతే ఆఫ్ఘన్లు కానీ అనేక మంది ఏడు వందల సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల యాభై భారతదేశం చీలిపోయేంత వరకు కూడా మన మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి, జరిగినాయి, జరుగుతున్నాయి, జరగబోతాయి. ఇవన్నీ వీటన్నిటిని మనం తట్టుకొని వీటన్నిటి నుంచి మన దేశాన్ని మనం కాపాడుకోవాలంటే భారతీయుల్లో ఐకమత్యం అనేది అత్యంత అవసరమైన విషయం. మన భారతదేశం ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని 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 జాతి ప్రజలకి, అన్ని రిలీజన్స్ కి, అన్ని మతాలకి తన కడుపులో పెట్టుకొని దాచుకునేటువంటి దేశం భారతదేశం. ప్రపంచంలో ఏ దేశానికైనా సరే ఒక మతాన్ని బట్టి పేర్లు ఉంటాయి, కానీ భారతదేశంలో అన్ని మతాల వాళ్ళు ఎంతో స్వేచ్ఛగా, ఎంతో ఆనందంగా వాళ్ళ యొక్క మత విశ్వాసాలను గౌరవించుకుంటూ పరస్పరం జీవించేటువంటి జీవన విధానం వేల సంవత్సరాల నుంచి భారతీయులో భారతదేశంలో మన పూర్వీకులు మనకు నేర్పించారు. దాంట్లో భాగంగానే ఎంతో గొప్పగా ఈ దేశాన్ని కాపాడటానికి ఎన్నో వందల వేలాది మంది కూడా, చెప్పడానికి మనం టైం సరిపోదు, చెప్పాలంటే ఈ వీడియో కూడా సరిపోవు, ఎన్నో ఎంతో మంది త్యాగ ఫలంతో ఈ రోజు మనం ఇట్లున్నాం. కాబట్టి ఈ యొక్క చత్రపతి సంభాజీ గారు ని ఔరంగజేబు అత్యంత దారుణంగా చంపినటువంటి ఈ రోజు ఆయన నివాళులర్పించడం కనీస బాధ్యత అనుకొని మేము కొత్తగూడెంలో యొక్క ఈ కార్యక్రమాన్ని ఒకటోసారి ఏర్పాటు చేశాం. జై చత్రపతి సంభాజీ మహారాజ్ కే జై! చత్రపతి సంభాజీ మహారాజ్ కే జై! చత్రపతి శివాజీ మహారాజ్ కే.